దుబ్బాకలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం అభివృద్ధి కోసం తన వంతుగా సహాయ సహకారాలు అందించడం ఎంతో సంతోషంగా ఉందని దుబ్బాక మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి పల్లె కవితా వంశీకృష్ణ గౌడ్ అన్నారు. స్వామివారి కృపతో పాటు వార్డు ప్రజల ఆశీర్వాదాలతో త్వరలో జరిగే ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో సతీ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన పల్లె కవిత వంశీకృష్ణ గౌడ్ ఆలయ అభివృద్ధి కోసం ఇరవై వేల నగదు విరాళాన్ని ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కోరిన మొక్కులు తీర్చే కోరమీసం అంజన్నగా ప్రసిద్ధి చెందిన దుబ్బాక వీరాంజనేయ స్వామి దేవాలయం గొప్ప ప్రతిష్ట కలిగిన ఆలయమని అన్నారు. బాల్యం నుంచే ఈ దేవాలయంపై అపారమైన అభిమానం ఉందని, ప్రతిరోజు ఉదయం ఆంజనేయ స్వామిని దర్శించుకుని దైనందిన జీవితం ప్రారంభించేవాడినని తెలిపారు. తమ కుటుంబం తరపున పద్దెనిమిదో వార్డు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో ఉన్న సందర్భంగా స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నట్లు పేర్కొన్నారు. స్వామివారి దీవెనలతో పాటు పద్దెనిమిదో వార్డు ప్రజల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. దేవాలయం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని, న్యాయపరమైన అడ్డంకులను తొలగించి త్వరలోనే పూర్తిస్థాయి ప్రహరీ నిర్మాణానికి కృషి చేస్తానన్నారు. భవిష్యత్తులో హనుమాన్ స్వాముల నిత్య అన్నదానం కోసం వంటశాల ఏర్పాటు చేయడంతో పాటు హనుమాన్ దీక్ష స్వాములకు ఇది అద్భుతమైన దివ్యక్షేత్రంగా మారేలా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు వేలేటి జయరామ శర్మ, రాధాకృష్ణ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు చింత నాగేందర్, కృష్ణమూర్తి, పల్లె రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కొరమీసం అంజన్న అంటే దుబ్బాకల భక్తి శ్రద్ధ ఒక మహిమాన్వితమైన క్షేత్రంగా గొప్ప ప్రతిష్ట ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి దేవస్థానానికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మా కుటుంబం నుంచి ఇదే వార్డు నుంచి పద్దెనిమిదవ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో దిగుతున్న సందర్భంగా మొదటగా ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకొని మా పనిని మొదలించి మొదలు పెట్టాలని అనుకొని సంకల్పించి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయని కమిటీ వారు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి ప్రభుత్వంతో సంబంధించిన విషయం కావచ్చు, ఈ అభివృద్ధికి సంబంధించిన విషయం కావచ్చు, నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. హనుమాన్ దీక్ష పరులందరికీ ఒక నిత్యం ఇక్కడ ఒక నిత్య కళ్యాణంలో ఉండే విధంగా ఇక్కడ ఒక మంచి వంటశాల ఏర్పాటు చేసుకుని నిత్యం కూడా వారికి అన్నదానం చేసే విధంగా మన కమిటీ అందరి సభ్యులందరి సహకారంతో వాళ్ళందరితో ఏ రకంగా తీసుకుపోతే బాగుంటుందని కమిటీ వారితోటి మాట్లాడుకొని ఆ దిశగా ఏ రకంగా అయినా ముందుండడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా పద్దెనిమిదవ వార్డు ప్రజలందరి ఆశీర్వాదం మా కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. నా వంతుగా కమిటీ సభ్యులకు కమిటీ కోసము దేవాలయ అభివృద్ధి కోసము ఇరవై వేల రూపాయలను సమర్పించడం జరిగింది ఆ వీరాంజనేయ స్వామికి.